శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి 107వ కీర్తన 6వ వచనం. వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించెను. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసయ్యా, నీకు వందనాలు. ఈ సమయంలో నీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని, ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తున్న వారందరూ దీవించి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. కష్టకాలంలో దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు ప్రార్థన ఆలకించి కష్టం నుండి విడిపించగల దేవుడై ఉన్నాడు. ఇశ్రాయేలీయులు అడవిలో నడుస్తూ ఉన్నప్పుడు వారికి తోడుగా ఉన్నాడు. వారు కష్టపడుతున్నప్పుడు దేవునికి మొరపెట్టడం నేర్చుకున్నారు. అలా మొరపెట్టినప్పుడు దేవుడు వారి మొర ఆలకించి వారిని విడిపించెను. 107వ కీర్తన 13వ వచనం కూడా అదే వచనం మనం చూడగలం. కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించెను. ఆపద వచ్చినప్పుడు విడిపింపగల దేవుడు యేసయ్య. నీ నా జీవితంలో అనేక కష్టములు ఎదుర్కొంటున్నావా? దేవుడు విడిపించగల సమర్థుడై ఉన్నాడు. ప్రార్థించి ఆపద వేళలో తప్పింపబడి సహాయకుడైన క్రీస్తు చెంత మనం ఉంటూ ఆయన దీవెన పొందుకొని ఈ లోకంలో, సంఘంలో వర్ధిల్లాలి. ఆపదలు అనేకములు కలిగినప్పుడు దేవుడు విడిపిస్తాడు. నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు, యెహోవా వాని ఆపదలను విడిపించును సెలవిచ్చిన మాట మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, క్రైస్తవ సంఘమా, నీవు నేను కూడా దేవుని యందు విశ్వాసం ఉంచి దేవునిలో ముందుకెళ్ళి క్రీస్తు ఇచ్చే ఆశీర్వాదం పొందుకొని ఆయన ఆశీర్వాదంతో ఈ లోకంలో వర్ధిల్లి దేవునికి మహిమకరంగా నివసించమని పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడైయుండి నడిపించును కాక. ఆమేన్. మహోన్నతుడా, పరిశుద్ధమైన యేసునికి మహిమ చెల్లించుకుంటూ ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తున్న సహోదరి సహోదరులను, క్రైస్తవ కుటుంబాలను, సేవకులను, సేవకురాలను, సంఘములను మీరు దీవించండి. ఆపద వేళలో మొరపెట్టే వారుగా నేర్పించండి. ఇదిగో తండ్రి, విడిపింపగల దేవుడు నీవున్నావనే నమ్మకంతో ప్రార్థన చేయడానికి ఈ లోకంలో, సంఘంలో, సమాజంలో వర్ధిల్లి నిన్ను మహిమపరుస్తున్న కృపాభాగ్యం దయచేయమని యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైయుండి దీవించును గాక. ఆమేన్.